శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, బుధవారం, ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు, ఏకాదశి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, రోహిణి నక్షత్రం ఉదయం పది గంటల పన్నెండు నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల పది నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆకుపచ్చ ఒత్తులతో బుధగ్రహం దగ్గర దీపారాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి హరిచందనంతో పూజించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి పరిమళ జువాది. జువాది మంచి వాసన కలిగి ఉంటుంది. పూజల్లో ఉపయోగించదగినది. పసుపుతోనూ కుంకుమతోనూ కలిపి కుంకుమార్చనలు జరిపించవచ్చు. అభిషేకాలలో కూడా ఉపయోగించవచ్చు. మేషరాశి ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. పాత బాకీలు వసూలవుతాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. వృషభ రాశి అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కాగలవు. శుభకార్యాల ప్రస్తావన చికాకు కలిగిస్తుంది. మిథున రాశి కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. కోర్టు వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కర్కాటక రాశి కొంతమంది ప్రవర్తన మీకు పూర్తిగా నచ్చదు. గత అనుభవాల కారణంగా కొన్ని నిర్ణయాలలో మార్పులు తీసుకొస్తారు. సింహరాశి వ్యాపారాలలో మరింత శ్రద్ధ కనబరుస్తారు. పోరాటం అనివార్యంగా పరిణమిస్తుంది. కన్యారాశి మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. కొన్ని కార్యక్రమాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకుంటారు. తులారాశి కొంతకాలం కుటుంబానికి దూరంగా ఉండాలని అనుకుంటారు. భూ వివాదాల ద్వారా సతమతమవుతారు. వృశ్చిక రాశి వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది.
ధనస్సు రాశి సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమై ప్రశాంతత పొందుతారు. కొత్త పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. మకర రాశి రికమెండేషన్లు పోరు తప్పకపోవచ్చు. ఆత్మీయులతో భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. కుంభరాశి క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. శుభకార్యాలకు సంబంధించి అయిన వాళ్లతో మాట పట్టింపులు ఏర్పడతాయి. రుణాలు తీసుకుంటారు. మీనరాశి కొత్త కార్యక్రమాలను ప్రారంభించాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. పెట్టుబడులు లేనందువలన వెనుకంజ వేస్తారు.